బనగానపల్లెలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 34 లక్షల చెక్కులు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. బనగానపల్లె పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో 21 మంది బాధితులకు 34 లక్షల విలువైన చెక్కులు మంత్రి చేతుల మీదుగా చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యానికి అండగా నిలుస్తూ కొండంత భరోసానిస్తుందన్నారు. నిరుపేదల ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ ప్రజల వెన్నంటే ఉంటుందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకున్న బాధితులు తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా బనగానపల్లె మండలం నందివర్గం గ్రామంలో చేనేత మగ్గాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి BC Janardhan Reddy Banaganapalle cluster development ప్రోగ్రాంలో భాగంగా తొలి విడతలో మంజూరైన చేనేత మగ్గాలు, పవర్ లూమ్స్ లబ్ధిదారులకు అందజేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా 75 మందికి 28 లక్షల విలువ చేసే చేనేత మగ్గంలను మరియు పరికరాలు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
సారు మన ప్రజా నియోజకవర్గంలో ప్రజలందరికీ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అట్లాంటి మాకు కొంతమంది ఇక్కడ ఉంటారు. ఆడ ఆడ కొంతమంది లోడుకోండి. అది అంటే ఆ మిషన్ ఏముంది? అది ఆడ ఆపుకోండి. అట్లా దాంట్లో లోడుకోండి. దీని మీద లోడుకోండి. మీరు ఇట్లా మీరు ఇట్లా ఆడ మొగలు చూడు, కవర్ అవుతుంది ఇదంతా. ఏయ్ మిషన్ వస్తుందా బాబు? ఇటు చూడు.
వస్తుంది వస్తుంది.
ఫోటోగ్రాఫర్.
ఏం పా పిలుస్తాను ముందుకంటే.
అది వస్తుందా?
వస్తుంది.
అది ఇట్లా ఇట్లా కొద్దిగా ఇట్లా మీరు ఒకసారి సీన్ చూసుకో. ఉమ్మ వచ్చినాడా? మన ఆఫీస్ ఉన్నాడా?
ఐకొత్తపేట
రా ఉమ్మా.
ఐకొత్తపేట వచ్చేటప్పటికి ఒక 20 మంది ఉన్నారు సార్. పలుకూరు వచ్చేటప్పటికి 38 మంది, మొత్తం 78 మందికి మనము ఈ లూమ్ యాక్సెసరీస్ ఫ్రేమ్
నందివర్గం ఎంత?
ఇస్తున్నాం సార్.
నందివర్గము.
నందివర్గము, ఐకొత్తపేట, పలుకూరు సార్.
నందివర్గం 20 మందికా?
అవును సార్.
ఐకొత్తపేట?
ఐకొత్తపేట 20 మంది సార్. పలుకూరు వచ్చేటప్పటికి 38 మంది సార్. మొత్తం 78 మందికి మనం ఇస్తున్నాం సార్.
ఇప్పుడు అందరికి 78 మంది వచ్చినారా?
మనం అందరిని కూడా కబురు పెట్టాము సార్. నందివర్గం నుంచి ఒక 20 మంది దాదాపుగా వచ్చినట్టున్నారు సార్. 20 మందిలో ఐకొత్తపేట వచ్చారు సార్.
వీళ్ళు ఐకొత్తపేట వీళ్ళు 20 మంది వచ్చినారా?
ఐకొత్తపేట ఎంతమంది వచ్చారమ్మా లబ్ధిదారులు?
ఇట్లా ఎవరు అక్కడ వాళ్ళు?
ఐకొత్తపేట.